మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
100 ఐడియాలు చెప్తుంటాడు ఎప్పుడు.
అవును అవును.
అసలు ఈ ప్రతిదీ బాగుంటుంది.
నాకు సడన్గా ఉదయాన్నే 5 గంటలకు మెసేజ్ పెడుతుంటాడు, గురుగారు మీతో ఒక కాన్సెప్ట్ ఉంది డిస్కస్ చేయాలని.
అవును.
అలాగే చెప్పురా వస్తాను, ఏ టైంకి రమ్మంటావు అని అడుగుతా. I love his ideology and మనం కూడా బెటర్ అవుతాం అలాంటి ఐడియాలజీ విన్నప్పుడు.
లేదు లేదు, చాలా అడ్వాన్స్డ్గా ఉంటాడు సార్, చాలా అడ్వాన్స్డ్గా ఉంటాడు.
అవును అవును. ఇప్పుడు బేబీ సినిమా జరగడంలో కానీ, లేకపోతే ఆ సినిమా ప్రారంభం, ఆ సినిమా దానిలో మీ పాత్ర ఎంత ఉన్నదండి?
నా పాత్ర అంటే సార్ ఒకటే, నేనేంటంటే ఫస్ట్ అసలు సాయి రాజేష్తో, సాయి రాజేష్ గురించి నాకు ఎప్పుడూ ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్, ఎస్కేఎన్ సాయి రాజేష్.
సాయి, అవును.
నేను హృదయకాలేయం సినిమా టీజర్ చూసి అబ్బా భలే తీశాడు ఎవరో ఇతను అని చెప్పి ఎస్కేఎన్కి చెప్తే నా ఫ్రెండే సాయి రాజేష్ అని అంటే, డార్లింగ్ మంచి విషయం ఉన్నోడులా ఉన్నాడు, ఒకసారి పిలు మాట్లాడదాం, దాంట్లో ఏమన్నా కావాలంటే డబ్బులు పెడదామని నేను పిలిచి ఒక 35 lakhs పెట్టాను అప్పుడు హృదయకాలేయంకి, అమృత ప్రొడక్షన్స్ ఇది ఇది అని.
ఓకే.
అప్పటి నుంచి సాయి రాజేష్తో మాకు జర్నీ ఫ్రెండ్లీగా వెళ్తూ ఉంటాం.
ఓకే, ఫ్రెండ్లీ జర్నీ.
ఎస్కేఎన్తో పాటు వస్తూ ఉంటాడు. ఎస్కేఎన్ వీళ్ళు మంచి ఫుడ్డీసు, ఫుడ్ ఇవి ఎంజాయ్ చేస్తుంటారు. నేను ఊరికనే కలిసినప్పుడల్లా మాట్లాడుతూ ఉంటా సరదాగా. దాని తర్వాత కొబ్బరి మట్ట తీస్తున్నా గురూజీ అన్నాడు తను సాయి రాజేష్. అది వెళ్ళి చూసాము. ఎప్పుడు తన పక్కనే అలా అలా వెళ్తూ ఉంటాం. కలర్ ఫోటో తీసినా చూసాము వెళ్ళి, ఇలా ఇలా వెళ్తూ ఉండేవాళ్ళు. దాని తర్వాత సాయి రాజేష్ వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్లో కొన్ని కథలు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అలాగా బేబీ గురించి ఇది మన ట్యాక్సీ వాళ్ళ చేసిన తర్వాత ఎస్కేఎన్ బేబీ పాయింట్ సాయి రాజేష్ ఏదో చెప్పాడు. చెప్తే నా సెకండ్ సినిమా ఇదని తను వచ్చి నాకు చెప్పాడు అనమాట. డార్లింగ్ సాయి రాజేష్ దగ్గర ఒక పాయింట్ విన్నాను, అదిరిపోయింది, నేను చెప్తున్నాను డెఫినెట్గా కొడతాం, అది మళ్ళీ కల్ట్ సినిమా అని తిను 2 సంవత్సరాల క్రితమే చెప్పాడు నాకు.
ఓ ఓ
చాలా చాలా నమ్మేవాడు. నేను అప్పటికి ఇంకా కథ కూడా వినలేదు. దాని తర్వాత ఒకరోజు సాయి రాజేష్ ఫస్ట్ హాఫ్ చెప్తా అన్నాడు, ఒకసారి విను అన్నాడు. విన్న తర్వాత బాగుంది సార్, ఇది సేమ్ జానర్ ఆ జానరే, బస్ స్టాప్ ఆ జానరే, కానీ మీ స్టైల్లో తీస్తారు ఇది అని అట్లా చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయాం. మూవ్ ఆన్ అయ్యి ఇంకా ప్రొడక్షన్ మొత్తం తనే చూసుకున్నాడు. ఇంకా దగ్గరుండి సినిమా మొత్తం డే టు డే వెళ్ళి చాలా కష్టపడ్డాడు తను.
అవును,
ఇవాళ ఆ రిజల్ట్ వచ్చిందంటే వాళ్ళిద్దరు కష్టమే అది.
చాలా కష్టం.
అది నేను లాస్ట్లో సినిమా అంతా అయిపోయిన తర్వాత ఒకసారి చూడండి గురూజీ అని అప్పుడు నాకు చూపించారు. ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత అద్దరిపోయింది సినిమా అని చెప్పి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. డార్లింగ్ అసలు ఓన్ రిలీజ్ చేసినా ఇది హిట్ అవుద్ది సినిమా, మనం కొడతాం అని ఆ రోజు చెప్పా. ఫస్ట్ హాఫ్ చూడంగానే రాజేష్ని పిలిచి సూపర్ సినిమా తీశారు, ఏం రైటింగ్ సార్ అని.
చాలా బాగా
అని అంటే తను తీయగలుగుతాడు, తను చేయగలుగుతాడు అనేది నాకు నమ్మకం. కానీ ఈ జానర్ మాత్రం తనలో ఈ జానర్ బాగా తీస్తాడని నమ్మింది ఎస్కేఎన్, ఇంకెవ్వరం కాదు, ఇంక మిగిలిన అసలు ఎవ్వరం కాదు.
ఎస్కేఎన్.
మెయిన్ ఏంటంటే నమ్మకం కాదు,
మీకు ఎవరికి నమ్మకం లేదు అసలు, ఆ ఐడియా లేదు అసలు.
ఐడియా లేదు మాకు.
అదే అర్థమైంది.
ఎందుకంటే తను తెచ్చాడు బాగుందని అన్నాం. ఎందుకంటే సాయి రాజేష్ ఐడియాలు చాలా బాగుంటాయని తెలుసు. ఇది ఒక ఫీల్ గుడ్ సినిమా ఇంత బాగా తీస్తాడు అనేది మాత్రం నేను చూసిన తర్వాతే నేను రియలైజ్ అయ్యాను.
నమ్మవలసి వచ్చింది అదే.
ఎందుకనంటే పెయిన్ ఇంత అందంగా తీస్తాడు అనేది, తన లోపల ఇంత పెయిన్ ఉందనేది ఈ సినిమాతో ప్రూవ్ అయింది.
అవునండి,
మీరు నెల తర్వాత చూశారు, నేను 2 నెలల ముందు చూశాను.
అంతే.
దాని తర్వాత నాకు ఇబ్బంది అయినా చెప్పేవాళ్ళం, డిస్కస్ చేసేవాళ్ళం, గురూజీ ఇది ఓకేనని. తను కూడా వేసుకున్న సినిమా చూసి వెళ్ళి మళ్ళీ మళ్ళీ రియలైజ్ అయ్యి యాక్చువల్లీ ఇలా కాదు ఇలా వెళ్తున్నాను సార్ అని తనకు ఒక వాల్ లాగా ఉపయోగపడేవాడిని, క్రియేటివ్ వాల్ లాగా. ఈ ట్రైలర్ ఓకేనా గురూజీ అని ఇట్లాగా.
అదేలేండి.
అలాగే తినుకో టైమింగ్ ఉంటుంది ఎస్కేఎన్కి.
అవును
ఎస్కేఎన్ టైమింగ్కి యాక్చువల్గా ఫీల్ గుడ్ సినిమా ఇది. ఎస్కేఎన్ ఏంటంటే ఆడియన్స్ని ఫుల్ ఎంటర్టైన్ చేయాలి, స్పీడ్గా ఇవ్వాలనుకుంటాడు.
అవును.
ఎస్కేఎన్ది నాది ఒక రకంగా ఉంటుంది. కానీ ఈ జానరు ఇది ఇది అనేది తను ఐడియా పరంగా చాలా బాగుంటుందని ఇది ఉన్నా తనకేంటంటే ఈ లెంత్లో ఓకేనా ఇదేనా అని ఒక చిన్న ఇది ఉండేది అంతే. కానీ యాక్చువల్గా సినిమా ఆర్ఆర్లు ఇవి అయిన తర్వాత సీన్స్ అన్నీ అయిపోయిన తర్వాత అసలు ఇంకా అక్కడి నుంచి ఈ సినిమాని క్యారీ చేయడం మొదలెట్టు. మెయిన్ ఎందుకంటే వన్ డే వాడికి తనకి తెలీదు ఇది బాగా వస్తుందా ఇది బాగా వస్తుందని చేస్తున్నాం అనేది ఉంటుంది.
అవును, రుచి చూసి చిన్నవాడు చెప్పాలి,
కానీ బయట నుంచి వచ్చిన వాడికి అబ్బా మసాలా వాసన అంటే అదిరిపోతుంది అంటాడు వెంటనే. ఆడికి టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. 24 గంటల కిచెన్లో ఉన్నవాడికి అది ఎంత స్మెల్ వస్తుందో తెలియదు.
అలవాటు పడిపోతుంది.
అలాగే వీళ్ళిద్దరికీ నేను బయట నుంచి వచ్చి జడ్జ్ చేసేవాడిని, ఎస్కేఎన్కి వీళ్ళిద్దరికి.
ఓకే ఓకే
నా పాత్ర అంతవరకు అది.
okay okay. But
కానీ మా మాస్ మూవీ మేకర్స్ అని బ్యానర్ పెట్టి ఎస్కేఎన్ ఒకటే. నేనేంటంటే డల్లింగ్, నేను ప్రొడక్షన్ సైడు నేను చిన్న సినిమాలు చేసి ఆపేశా. ఎందుకంటే దాని మీద కూర్చోవాలి, ఎఫర్ట్ పెట్టాలి. నేను ఎఫర్ట్ పెట్టినప్పుడు ఫెయిల్యూర్స్ వస్తాయి ఎందుకని చెప్పి ఆపేశా.
ఓకే, నిజమే కదా అది.
ఆ ట్యాక్సీ వాళ్ళ దగ్గర నుంచి మంచి డైరెక్టర్ ఉన్నా సరే తనకు అప్పచెప్పడం మొదలుపెట్టు. తను కూడా యాక్చువల్గా ఈ తన దగ్గర ఉన్న టాలెంట్ ఏంటంటే ముందు అవతలలో ఉన్న వేస్ట్ని త్వరగా పట్టేస్తాడు ఎస్కేను.
ఎస్కే
వీళ్ళలో ఈ లోపం ఉంది, ఇది కరెక్ట్ చేసుకోవాలని తప్పమని పాడతాడు అతను. తనకున్న మెయిన్ సొసైటీలో ఆర్ట్, ఎవడినన్నా ఒక అరగంట మాట్లాడితే వీడు కొంచెం తేడా, వీళ్ళు ఈ స్కిల్ ఉంది అని టక్మని పడతాడు.
ఆర్ట్, అదొక ఆర్ట్ అండి. పడతాడు, పట్టేస్తాడు. అవును,
అది ఈజీగా ఉంది.
అవును, అది కూడా నిర్మోహమాటంగా చెప్పగలడు.
నిర్మోహమాటంగా చెప్తాడు. కొన్ని మొహమాటాలు వచ్చినా మహా అయితే మాట్లాడటం కట్ చేస్తాడు కానీ ఇంకా వేరే ఉద్దేశం ఉండదు తను.
అదేలేండి. మీరు ఇంతమంది మహామహులు ఈ ప్రాజెక్టు వెనకాతలుండి సాయి రాజేష్ విశ్వక్సేన్ కథ చెప్పడానికి వెళ్తే కనీసం విశ్వక్సేన్ టైం కూడా ఇవ్వలేదంటండి. కొబ్బరిమట్ట అలాంటి సినిమాలు తీసిన డైరెక్టర్తో నేను చేయడం మేము విన్నదే, మాకేం మా కళ్ళ ముందు జరగలేదు ఆ డిస్కషను, వెర్బాటిం మనకేం తెలియదు.
మీకు తెలియదు, నాకు తెలియదు అసలు. అసలు ఇలా విశ్వక్సేను ఇదయ్యాడు ఇది ఇది అని నాకు తెలీదు. ఎందుకంటే ఇప్పుడు ఎస్కేన్ వాళ్ళు వెళ్ళేవాళ్ళు, డార్లింగ్ ఆనంద్ దేవరకొండ కథ చెప్పాము, తను బాగా నచ్చిందని ఫుల్ ఎగ్జైట్ అయిపోయాడని, ఇలా నాకు జనరల్గా పాజిటివ్ మ్యాటర్సే నాకు దీనికి అయ్యాయే సక్సెస్ అయినాయే చెప్పారు.
మీకు రిలేట్ చేసేవారు.
కానీ వేరే విషయాలు పెద్ద అలా డిస్కస్ చేయరాళ్ళు, అలా క్యారీ చేయరు.
అవునులేండి.
రాజేష్ కూడా అలా క్యారీ చేసే మనస్తత్వం కాదు.
లేదండి, లేదు,
కాకపోతే ఏమవుతుందంటే ఒక చిన్న ఇన్సల్ట్, అరే వినొచ్చు కదా అనే చిన్న చిన్న ఫీలింగ్ ఉండొచ్చేమో.
చిన్న పించ్ ఉంటుంది కదండి.
అది కూడా నేనేం ఎప్పుడు అడిగాను తన్ని, ఆడియో ఫంక్షన్లోనూ ఒక హీరో వినటానికి కూడా ఇష్టపడలేదు నా కథ, కానీ ఇలా నేను తీయగలుగుతానని తనకున్న ఇది చెప్పాడు.
అవునండి,
ఎవరు సార్ అని చెప్పి అప్పుడు అడిగాను నేను.
అదే తన పెయిన్ అక్కడ రివీల్ చేశాడు.
అంతేగాని యాక్చువల్గా ఇది కాదు,
ఓకే, అసలు మీ నోటీసులో లేదు అది.
నా నోటీస్లో లేదు, నాకు అసలు తెలీదు.
అదేలేండి,
నేను కూడా మీతో పాటే తెలుసుకున్నాను అది కూడా, అంతే అంతే.
మీడియాతో పాటు మీరే తెలుసుకున్నారు. వెరీ నైస్ అండి. ఇప్పుడు అసలు యాక్చువల్గా ఒక ఏదో చిన్నారి వటుడింతై అన్న పద్యంలాగా ఇప్పుడు మీరేమో ఈ రోజులతో స్టార్ట్ చేసి బస్ స్టాప్ చేసి తర్వాత ప్రేమ కథ చిత్రం చేసి అలాగే కొంచెం మీడియం సైజు హీరోలతోని బలిబలే మగాడివోయ్, మహానుభావుడు, ఇలాగ మంచి రోజులు వచ్చాయి, ఇలా చేసుకుంటూ పక్కా కమర్షియల్ చేసి ఫట్ వన్ కట్ చేస్తే all India level Hercules of Indian cinema Baahubali, Bharatiya cinema Baahubali, mister perfect ప్రభాస్తో cinema అనగానే అస్సలు భూగోళం బద్దలైంది ఇండస్ట్రీలో ఆ న్యూస్ వచ్చిన రోజున. అసలు అది ఎలా జరిగిందండి?
న్యూస్ మేమేం ఇవ్వలేదండి.
మీరు ఇవ్వలేదు, సోషల్ మీడియాలో ఎవరు న్యూస్లు ఇవ్వకుండానే అవి జనరేట్ అయిపోతుంటాయి.
దాని గురించి ప్రత్యేకంగా పెట్టుకుందాం సార్ ఒకసారి.
అంతేనా? నాలుగు ముక్కలు చెప్పండి. ఇప్పుడు మీరు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అని మాట్లాడిన కానీ, but what is your experience? There is lot of expectation around.
అదే సార్, అది ఆ సినిమా స్టార్టింగు ఎండింగు దాని గురించి చెప్పాలనంటే అదొక పెద్ద గ్రంథం.
అదో పెద్ద గ్రంథం
అదేంటంటే అది ఇంత సింపుల్గా మాట్లాడే విషయం కాదు.
కాదు.
నెక్స్ట్ దాని స్టార్టప్ అలాగే ఉండాలి, దాని ఎండింగ్ అలాగే ఉండాలి.
అదేలేండి, ఆ గ్రాండియర్ ఉండాలండి.
ఆ చెప్పే విధానంలో కూడా గ్రాండియర్ ఇన్ the sense అంటే మీరే అంటున్నారు ఇవన్నీ ఇన్ని చేశారు, దీని తర్వాత స్పెక్టాక్యులర్గా మీరు ఆ రేంజ్లో ఇది చేస్తున్నారని అంటే అది ఇట్లాగా సరదాగా ఇలా జరిగిందండి అని అలా అనలేం.
అంతే కదా, అల్టిమేట్ ప్రాజెక్ట్ కదా. అవునులేండి,
ఎందుకంటే దానికి ఆయన ఏమి నమ్మాడు, నన్ను నాలో ఏం చూశాడు, మా ఇద్దరం కలిపి మేమేం ప్రపంచానికి చెప్పదలుచుకున్నాము, ఆయన ద్వారా నేనేం చెప్పదలుచుకున్నాను, ఇవన్నీ ఒక పెద్ద ఇది ఉంటుంది.
అవునులేండి,
దాన్ని యాక్చువల్గా డెఫినెట్గా ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో దానికి 1% ఎక్కువే ఇస్తాను తప్పించి 1% కూడా తగ్గించనని మాత్రం ప్రామిస్ చేస్తాను నేను.
వెరీ నైస్, అది వెరీ నైస్.
ఎందుకనంటే వేరే వాళ్ళకి ఆయన వాల్యూ ఎలా తెలుసో నాకు తెలుసు.
బాగుంది, బాగుంది స్టేట్మెంట్.
వేరే వాళ్ళకి ఇప్పుడు చాలామంది అనుకుంటారు ఫ్యాన్స్ కానీ వేరే వాళ్ళు కానీ యాక్చువల్గా మా హీరోతో ఎలా తీస్తాడో, ఇతని దగ్గర నుంచి ఎలా అనుకుంటున్నావు, ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, ఇవన్నీ ఎలా అనుకుంటారో వాళ్ళకంటే 1% ఎక్కువే ఉంటాను నేను. అలా ఎక్కువ ఉంటేనే యాక్చువల్లీ ఈ స్థాయిలో ఉండగలుగుతాను. ఇది మీ ఫ్యాన్స్ అవ్వచ్చు, వేరే వాళ్ళు అవ్వచ్చు, మళ్ళీ హీరోకి అది నచ్చజెప్పి ఆడియన్స్కి ఏం కావాలో అది ఆయన దగ్గర నుంచి డ్రా చేసి వీళ్ళకి ఎలా చూపించగలుగుతున్నాం, ఆ మీడియేషన్ నేను ప్రాపర్గా చేయగలుగుతున్నానా లేదా, ఆ పాత్రని నేను చేయగలుగుతున్నానా లేదా అనేది నా మనసాక్షికి తెలుసు. అది త్వరలో మీకు తెలుస్తుంది.
అదేలేండి, అదేలేండి.
అంతే, సింపుల్.
కానీ ఒక చాలా వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ అండి ఇది. ఎందుకంటే ఓ పక్కనేమో అవతల
మీకు కాదు, నాకు కూడా ఇంట్రెస్టింగే.
కదా, మరి మీకు ఇంట్రెస్టింగ్ కదా సార్, మీకు అసలు ఇప్పుడు అది చాలా పెద్ద సావనీర్ అంటారే, it's big souvenir.
అవును Sir, ఒకటే సార్, బిగ్ సావనీర్ అనుకుంటే అది బిగ్ సావనీర్ సార్. అది ఒక పని అనుకున్నాం అనుకోండి, అది 18 అవర్సే కష్టపడతాం సార్.
అవునులేండి,
ఇప్పుడు సీఎంకైనా 24 అవర్సే, నార్మల్ వాడికైనా 24 అవర్సే. అమ్మ సీఎం సీట్లో కూర్చున్నాను, నాకు 4 గంటలు ఎక్స్ట్రా కావాలంటే ఏమి రావు.
రావండి.
కానీ మన వర్క్ని యాక్చువల్గా ఈ సీఎం పదవిని ఎలా ఇది చేస్తున్నాం, ఎలా టైం ఇస్తున్నాము, మెంటల్ పీస్ ఎలా గెయిన్ చేస్తున్నాం, మధ్య మధ్యలో బ్రీతింగ్ స్పేస్ ఎలా పెట్టుకుంటున్నాం, దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం, దేనికి మన మాట అవ్వచ్చు, మన పని అవ్వచ్చు, దానికి వాల్యూ ఎంత ఇస్తున్నాం అనేది ఉంటుంది. వాల్యూ ఆఫ్ the work అంతే.
Value the work.
ఇప్పుడు నేను ఆ ప్రాసెస్లో ఆ పొజిషన్లో కూర్చుని ఇప్పుడు దీనికి ఎంత టైం పెట్టాలి, ఇక్కడ ఎంత ఎఫర్ట్ పెట్టాలి, దీనికి ఎంత వాల్యూ ఇవ్వాలి అని చెప్పి అవి చూస్తున్నాను నేను.
ఓకే, very nice.
అంతే, సింపుల్.
అంటే మేము ఒకదానికి మాత్రం మేము iDream తరఫున మీకు thanks చెప్పాల్సిన, నేను నాగేంద్ర కుమార్ జర్నలిస్ట్గా కూడా నేను మీకు thanks చెప్పాలి.
చెప్పండి సార్.
అదేంటంటే నార్మల్గా నార్మల్ మైండ్ సెట్స్ ఎట్లా ఉంటాయంటే, prabhas రేంజ్ ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు అంత తొందరగా అసలు యాక్సెస్ అవ్వరు.
మాట్లాడరు, ఏదో అసలు ఇంకా అల్టిమేట్ ప్రపంచాన్ని ఓపెన్ చేస్తున్నట్టుగా. కానీ మీరు
నేను అందుకే నేనేం ఓపెన్ చేయలేదు, దాని గురించి ఏం చెప్పలేదు. బట్ యాక్చువల్గా నేనేంటంటే జనరల్ ఐడియా చెప్పాను మీకు అంతే.
అవునండి, నేను దేనికి thanks చెప్తానంటే ఈ టైంలో కూడా మాకు టైం ఇచ్చి చక్కగా మీ ఎక్స్పీరియన్సెస్ అవన్నీ కూడా అంటే నాకు తెలిసి ఈ రోజు వరకు ఇంత విరివిగా, ఇంత వివిడ్గా మీరు ఎక్కడ మాట్లాడలేదు.
జనరల్ నా ఐడియా చెప్పాను అంతే. Thank you sir. అవును. అవును.
మీ ఆలోచనలు, మీ అభిప్రాయాలు ఇంతలా ఆవిష్కారం అవ్వలేదు.
దానికి మీ ఫాలో అప్పే సార్. ఎందుకంటే నేను గబుక్కున ఎవరిని ఇబ్బంది పెట్టను.
అదే
నాకు మీరు నా మీద చూపించిన ప్రేమ అవచ్చు, అభిమానం అవచ్చు, నా ద్వారా ఏదో చెప్పదలుచుకున్నారు.
అవునండి,
అందుకనే ఈ టైం ఇలా కుదిరింది.
ఎగ్జాక్ట్లీ. అంటే మీ జర్నీ నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. ఆ జర్నీ ఉందే ఎక్కడి నుంచో ఒక ఒబ్లివియన్ అంటారు, అంటే ఒక శూన్యం నుంచి వచ్చి ఒక వర్క్లోకి వెళ్ళి ఒక యానిమేటర్గా అక్కడి నుంచి 2 సినిమాలు చేసి మళ్ళీ మెల్లిగా ఇంకో స్టెప్ ఎక్కి ఆ journey, I love that journey అండి.
అవునవును. అవును.
మీరు ఇవాళ prabhas సినిమా చేస్తున్నారని కాదు నాకు అడ్మిరేషన్, but your journey created all that admiration in me for you.
అవునవును. అవును. అవును.
అందుకని నేను ఎప్పుడైనా అసలు I wanted to bring out many things from your heart and you have really fetched me that opportunity to really at this point of time.
Thank you sir. Thank you.
So so much thank you. మా iDream ప్రేక్షకుల తరఫున కూడా, మా సంస్థ యాజమాన్యం తరఫున కూడా మీకు thanks చెప్తున్నానండి.
Thank you sir. Thanks a lot.
We wish you all the very best sir. ఎందుకంటే we wish you many more milestones and achievements in your career. ఇప్పుడు మీరు చేస్తున్న prabhas సినిమా మొత్తం ఇండియన్ సినిమాకి ఒక జవాబు కావాలని కోరుకుంటున్నాం.
Thank you sir. Thank you so much.
Thank you very much, all the very best అండి.
Thank you sir.
ఇది ఈ చక్కటి అపురూపమైన దర్శకుడి తాలూకు ఆలోచనలు, అభిప్రాయాలు. మనందరం let us wait for the big breaking. Prabhas cinema గురించి తర్వాత చెప్తానంటున్నారు కాబట్టి prabhas అభిమానులు కూడా దాని గురించి నిరీక్షించవచ్చు. ఆ నిరీక్షణలో ఎంతో